హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇవాళ తాటి రొట్టె కానీ తాటి కుడుము కానీ వేద్దామని చూస్తున్నానండి. తాటికాయలు వచ్చాయి. దాన్ని ఫస్ట్ ఎలా చెయ్యాలి ఏంటి చూపిస్తాను మీకు. చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి తాటికాయలు. అంటే తాటికాయలు దొరకవు అయినా సరే ఇంకా ఇంకొకరికి చెప్పి రప్పించాను అనమాట. ఇదిగోండి, ఇది ఇలాగా దీన్ని ఎలా తీయాలి నేను చెప్పి ఇది ఇది టోపీ బయటకు ఊడొస్తుంది అనమాట. ఇది రావటానికి టైం పడుతుంది. ఇవి ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా లోపల ఇది చిన్న కాయ కానీ ఇది 3 టెంకలది, 2 టెంకలది. దీన్ని ఇలాగా చిన్నప్పుడు తెచ్చుకుని కాల్చుకు తినేవాళ్ళు అని. కాల్చుకు తిన్నా కూడా భలే ఉంటాయి. భలే గుమగుమలు ఆడిపోతున్నారు వాసన. చెప్పామన్నమాట, ఇలాగా తాటికాయలు కావాలి, దొరికితే పట్టుకురమ్మని. ఇవాళ దొరికాయి అనేసి ఫోన్ చేశాడు. ఫోన్ నెంబర్ ఇచ్చి వచ్చాను. ఫోన్ చేసి నేను ఇల్లు అట్టుకొచ్చాను. నిన్న అట్టుకొచ్చాడంట, నేను చేయలేదు. ఆయన చూసుంటాడు వస్తానేమని కాయగూరలకి, వెళ్ళలేదు కదా, ఇవాళ చేశాడు అన్నమాట. ఇలా దీన్ని ఇలా మూడు చేసి ప్లేట్లు ఇట్టేసుకోవాలి. ఇలా ఓ ప్లేట్లు ఇట్టేసుకొని అప్పుడు పేసి మై తీసేటప్పుడు చూపిస్తా. ఇంకోటి కూడా తీస్తాను తక్కువ చూడండి. ఇది ఈజీగానే వస్తున్నాయి, నువ్వు రావు మరి. ఎంత ఎక్కువ పేసి ఎంత వస్తుందో తెలియదు కానీ వచ్చిన దానికి కొబ్బరికాయ, బెల్లం, రవ్వ వేసి కలిపి అప్పుడు వేస్తాను. ఇదిగోండి. సరే అండి, మళ్ళీ చూపిస్తాను. తీసినప్పుడు చూపిస్తాను. తొక్కులన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుని ఇట్లా ఇలా ఇలా చేసుకోవాలన్నమాట. అప్పుడు దీంట్లో ఉన్న పేసు మనకి ఈజీగా వస్తుంది. ఇలా చేసుకుంటాం. మనం దీన్ని ఇలా నీళ్ళు కట్టేసుకుని ఇది పక్కన పెట్టేసుకుంటే చక్కగా అది పేసు రావాలి.
బాగానే పని ఎక్కువ అండి ఇది. పని ఎక్కువే కానీ ఇష్టం ఉంటే కష్టం అనిపించింది అంటారు కదా, అలాగా. ఏ సీజన్లో వచ్చి ఇప్పుడు మామిడికాయలు ఉన్నాయనుకోండి, మామిడికాయలు సీజన్లో మామిడికాయలు తింటాం. ఏసులు రాకుండా తీసుకుంటేనే ఆ రొట్టు తినేటప్పుడు మనకి ఏసి ఇవి తగలకుండా ఉంటాయి అన్నమాట. స్టూల్ టేబుల్ చిన్నగా ఇది బంగాళదుంపలు స్మాష్ చేసుకుని ఇది దాన్ని ఇలా యూజ్ చేసుకో బాగుంది పొద్దునగానే బాగానే. ఓకేనండి, తీసాక మళ్ళీ ఏమేమి కలపాలి ఎలా చేయాలని చూపిస్తాం. ఇంకోండి ఇంత పేసం వచ్చింది. దీంట్లోకి కొబ్బరికాయ రవ్వ ఇవన్నీ కలిపి నేను తయారు చేసేటప్పుడు చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు ఇది పేసింగ్ తీసాను కదండి, తాటి పేసింగ్, తాటి పేసింగ్ తీసాను. ఏమేమి వేయాలో చూపిస్తాను. ఇదిగోండి కొబ్బరి తురుము తీసాను. ఇది వేస్తున్నా. ఎక్కువ వేసుకుంటే కమ్మగా బాగుంటుంది. ఎక్కువ వేస్తాను ఒక చెక్క, అంటే ఒక కాయ కాయ కాదు కానీ ఒక ఇంకోటి బెల్లం కూడా. ఇక్కడ బెల్లం దేశం బెల్లం కాదు, నా దగ్గర దేశం బెల్లం లేదు, అందుకని చక్కెర వేస్తే బాగోదనేసి ఇది బెల్లం వేస్తున్నాను. ఇది ఇడ్లీ రవ్వ, మళ్ళీ ఏం కొబ్బరికాయ ఇందులో కలిసిలా కలిపాను. అక్కడక్కడ ఏసులు కనపడుతున్నా, ఏసులు తీసేస్తాను. రవ్వ వేస్తాను. ఎంత రవ్వ పడితే అంత తీసుకోండి. బాగా పలసగా కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత కొంచెంసేపు రవ్వ నానాలండి. ఇది రవ్వ నానాలి, నానితేనే అది మనకి ఉడుకుతుంది అనమాట. అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే ఇంకా రవ్వ పెట్టిలా లేదు, ఇంకా సరిపోతుంది ఈ రవ్వ. ఇది ఒక అరగంట సేపు నానెత్తాను. అరగంట సేపు నాననిచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు ఇడ్లీ పాత్ర ఇట్టి అరిటాకుల్లో పెట్టి వేస్తాను. అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి వేయటం చూపిస్తాను. ఇదిగోండి ఇడ్లీ పాత్ర అంటే ఇందులో రెండు హాయి కుడుములు వచ్చి ఇలాంటివి ఒక ఇడ్లీ గిన్నె ఇచ్చారు దీంట్లో, ఇలాంటిది అనమాట. ఇది పాత్ర. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు గ్లాసున్నర వేసుకుంటే సరిపోతుంది. దీనిపైన ఇది ఎట్టేసుకొని మూత ఇలా పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం అంటాకు బాగోలేదు, బాగోలేదంటే ఏం కాదు, ఇది కొంచెం పండింది అన్నమాట, చిరిగింది కూడా. దీంట్లో ఈ పిండి మిశ్రమాన్ని పెట్టుకోవాలి. పెట్టి మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకుని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇందులో పెట్టేసుకోవాలి. దీన్ని అమర్చాలి. ఇలా అమర్చి ఇందులో పెట్టుకోవాలి. పెట్టేసుకుని మళ్ళీ ఇంకోటి కావాలి. ఇది చిన్నగా వేద్దాం, అది పెద్దగా వేసాం కదా, ఇది చిన్నగా వేద్దాం. దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా ఇడ్లీకి సరిపోద్ది అనుకున్నాను పిండి, ఇంకా మిగిలింది ఇంకొక అంటాక ఉన్నది, అది చేరి పట్టురా అని అంటేనే పట్టుకొచ్చింది అనమాట. ఇంకో కొంచెం ఇప్పుడు ఇలా పెట్టానండి, ఇంకా ఉన్నది కదా, ఇంకో దానికి అట్ట కట్టుకొచ్చి కడిగి కట్టుకొచ్చి పెడతాను. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు 20 నిమిషాలు అరగంట అవుతుందండి ఇది పెట్టి. ఇప్పుడు అయిపోయి ఉంటాయి చూడండి, చూపించి మీకు ఇంకా పెట్టేస్తాను. అలా తీయాలి, వేడి రెండు తీసి చూపిస్తాను. కాసేపు వేడికి అలా వదిలేయాలి, అంటే మీకు చూపించడం కోసం నేను తీసేస్తున్నాను అన్నమాట. ఇలా వండుకోవాలి అని చూపించడం కోసం. ఉడికిన తర్వాత ఇలా ఉంటాయి. ఇంకోనండి అరిటాకులు, తాటి ఇడ్లీలు అంటారు, తాటి కుడుములు అంటారు, ఏ పేరైతే మొత్తం మీద ఉడికిపోయి. ఇంకో మీరు వండుకొని మీకు దొరికితే తాటికాయలు వండుకు తినండి. ఓకేనండి, బాయ్ అండి.